చేసుకోవాలని కోరుకున్నాము. కొత్త రేషన్ కార్డులు ప్రభుత్వం దగ్గరున్న వివరాల ఆధారంగా రేషన్ కార్డులు లేని నిరుపేదలకు గుర్తించి అర్హులైన నిరుపేదలందరికీ కొత్త రేషన్ కార్డుల పంపిణీ ఏర్పాట్లు చేస్తున్నాము. మీసేవ ద్వారా రేషన్ కార్డులో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులను గ్రామ సభల ద్వారా ఆమోదించుకొని అదనపు కుటుంబ సభ్యులను చేర్చుకోవడానికి ఏర్పాట్లు చేస్తున్నాము. ఇంతేకాకుండా ఎవరైనా కొత్త దరఖాస్తులు ఇవ్వదలుచుకుంటే వాటిని కూడా స్వీకరించి పరిశీలన చేయబడతాయి. అదేవిధంగా ఈరోజు గ్రామ సభకు హాజరు కాలేని వారు మండల కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రాలలో కూడా దరఖాస్తు ఇవ్వచ్చు. వీటిని కూడా పరిశీలన చేయబడును. పరిశీలన పూర్తయిన తర్వాత అర్హులందరికీ రేషన్ కార్డులు జారీ చేయబడతాయి.
మీ పేరు ఏ లిస్టులా లేకపోయినా కూడా ఎవ్వరు కూడా ఆందోళన చెందొద్దు, ఎవ్వరు కూడా భయపడవలసిన అవసరం లేదు.
మీ దరఖాస్తు ఒకవేళ రేషన్ కార్డులో మీరు ఇచ్చినప్పటికీ మీ పేరు లేకపోతే ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ గ్రామ సభ కార్యక్రమంలో ఖచ్చితంగా మీరు దరఖాస్తు చేసుకోండి. మీకు ఏ కార్యక్రమంలో కూడా, ఏ పథకంలో కూడా మీకు మీ పేరు లేనట్టయితే ఎవ్వరు ఆందోళన చెందొద్దు, మీరు ఖచ్చితంగా దరఖాస్తు చేసుకోవాలి. ఇప్పుడు వచ్చినటువంటి లిస్టు అది ఫైనల్ లిస్టు కాదు, అది కేవలము ముసాయిదా లిస్టు మాత్రమే, ప్రొవిజనల్ లిస్ట్ అంటారు దాన్ని. దాంట్లో నుండి పేర్లు ఇంకా ఎన్ని పేర్లైనా కానీ పెంచుకోవచ్చు. ఎంతమంది అర్హత కలిగి ఉంటారో వాళ్ళందరూ దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి మనవి చేస్తున్నా. ఒకవేళ ఈరోజు మీరు దరఖాస్తు చేయలేకపోయినా కూడా వచ్చే 2-3 రోజుల్లో మీరు ఆఫీస్కి వెళ్ళి, మండల ఆఫీస్కి వెళ్ళి మీ దరఖాస్తును ఇచ్చి మీ పేరు నమోదు చేసుకోవాలి.